Hello guys, welcome back to Mahi73 vlogs. నిన్న Tirupatiలో అయితే ఈ వీడియో తీసే కొందుకి టైం అరౌండ్ 3:34 అవుతుందండి. వర్షం అయితే Tirupatiలో విజృంభించేసింది. కాటేరమ్మ జాతర అయింది, ఆ విధంగా అయితే విజృంభించేసింది. Tirupatiలో అయితే ఎక్కడ చూడు చెట్లు పడిపోయాయండి, వాటర్ ఫుల్గా అయిపోయింది. గంగ జాతర స్టార్ట్ అయ్యే ముందు Tirupatiలో మొత్తాన్ని స్నానం చేయించేసింది గంగమ్మ. సో ఆ విధంగా అయితే ఉందండి. చూడండి, మీకు చూపిస్తాను ఎంత భారీగా అయితే నష్టం వచ్చిందో. ఇది మన అయితే కపిల్ తీర్థం రూట్ అండి. కపిల్ తీర్థం రూట్లో చెట్లు పడిపోయాయి, వాటర్స్ అయితే రోడ్డు మీద వచ్చేసాయి. కాకపోతే ఏమంటే అంత వర్షం పడ్డా ఒక 12కి అయితే ఎండ అయితే భయంకరంగా చంపేసిందండి. ఆ ఎండని వర్షం పడి మొత్తం కూల్ చేసేసిందండి. ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఒక 11 o'clock బయలుదేరానండి. ఎండ అయితే చాలా భయంకరంగా ఉంది. చూసారు కదా, అక్కడ చెట్లు పడిపోయినాయి. సో ముందర చూడండి, ఇక్కడ అయితే వాటర్ ఫాల్సే. Tirupatiలో మైనస్ పాయింట్ ఏంటంటే కొంచెం వర్షం పడినా కూడా ఫుల్ డ్రైనేజ్ అయిపోతుందండి. డ్రైనేజ్ ప్రాబ్లం అయితే ఫుల్గా ఉంది. కాకపోతే ఏమంటే ఇంత వాటర్ చూసినా కూడా జనాలు తిట్టుకోరు, కానీ ప్రశాంతంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆ ఎండకి వర్షం పడే కొద్దికి చల్లగా ఉందండి ఇంకా క్లైమేట్ అయితే. ప్రతి ఒక్క ఇంట్లో మామూలుగా అయితే వేడికి 8 o'clock వరకు వేడి తట్టుకోలేమండి. ఆ రేంజ్లో వర్షం ఉంటుంది. మరి వర్షం పడటం వల్ల మొత్తం చల్లగా అయిపోయింటుంది, ప్రశాంతంగా నిద్రపోయింటారు నిన్న మాత్రం తిరుపతి వాళ్ళంతా.
గంగమ్మ తల్లి కరుణించిందో.
చూస్తున్నారు ఎంత దూరం వాటర్ అయితే స్టాక్ నిలిచిపోయాయో.
ఏ
కాకపోతే మాత్రం భలే ఎంజాయ్ ఉందండి. వర్షం పడినా పడింది కానీ మామూలుగా అయితే Tirupatiలో రేపు అని అంటే 6th అండి, 6th Ganga జాతర చాటింపు స్టార్ట్ చేస్తారు.
స్లోగా పోతాను.
సో చాటింపు చేసే ముందు Tirupatiలో వర్షం అయితే పడుతుందంట. ఇదైతే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. నేను కూడా చూశానండి, నాకు తెలిసినంత వరకు నేను కూడా ఒక 6 years నుంచి గమనిస్తే ఎవ్రీ ఇయర్ అయితే చాటింపు ముందు వర్షం అయితే పడుతుంది. చూసారు కదా కపిల తీర్థం దగ్గర నీళ్ళు ఎట్లున్నాయో. ఇంకోటి ఏంటంటే క్లైమేట్ అయితే మాత్రం బీభత్సంగా ఉందండి. మీరైతే చూడాల్సిన వ్యూ అండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో వర్షానికి, కూల్నెస్కి, ఆ ఎండ నుంచి ఒక ఫ్రిడ్జ్లో పోయి కూర్చునేస్తే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉందండి బయట క్లైమేట్. నంది సర్కిల్. ఈ క్లైమేట్ మాత్రం ఊహించుకోవాలంటే ఓన్లీ తిరుపతి వాళ్ళకే అవుతుందండి. ఎందుకంటే రోజు ఎండతో పడి పడి మార్నింగ్ 8 నుంచే వాయించేస్తుందండి, దబిడి దిబిడే అండి.
విద్యానికేతన్ దగ్గర కూడా వర్షం లేదు గణపతి కదా. ఏంది?
అలాంటప్పుడు ఒక్కసారిగా వర్షం పడితే ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. కాకపోతే Tirupatiలో మాత్రం చాలా నష్టం జరిగి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ చూడు చెట్లు పడిపోయాయి, ఈ ఫ్లెక్సీలు తునిగిపోయాయి చాలా వరకు అండి. భయంకరంగా గాలి అయితే ఇచ్చింది.
ఆపేసారా?
అది నిజంగా లైవ్లో చూస్తే మీరే భయపడిపోతారు, అంత ఘోరంగా వచ్చిందండి. ఒక పడిన వర్షం ఒక 1 అవర్ వరకు మాత్రం ఊపేసింది. ఇక్కడైతే చూడండి, ఈ లీలామహల్ రూట్లో ఒక చెట్టు వచ్చి ఏకంగా కార్ మీద పడిపోయిందండి, బొలెరో మీద.
పడితే పడింది కానీ దాని కార్కి అయితే ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు, అది వాళ్ళ అదృష్టము. చూస్తున్నారు కదా, మొత్తం వాటరే అండి. తిరుపతి మొత్తం కడిగేసింది అట్లే ఎండ నుంచి. ఒక్కరోజు మాత్రం సంతోషంగా ఉన్నారు, ఈరోజు మళ్ళీ అదే బాధ ఎండతో. ఒక 2 మంత్స్ తప్పదు, భరించాలి ఎండతో. ఏసీలకి రెస్ట్ అంటే నిన్న ఒక్కరోజు అయితే రెస్ట్ అయితే వచ్చింటుందండి. సో ఇంకోటి మనకైతే పెద్ద పండగ అయితే స్టార్ట్ అవబోతుంది, మన తిరుపతి గంగ జాతర అండి. ఈ గంగ జాతర సందర్భంగా ఒక్కొక్కరు అయితే మామూలుగా ఉండదండి, మూత మోగిపోతుంది, ఆ రేంజ్లో ఎంజాయ్ చేస్తారు. ఇంకొక పాపం మన మున్సిపాలిటీ వాళ్ళకైతే పని అయితే తప్పనట్లుంది, ఎందుకంటే రోజు చేసాం కానీ ఈసారి ఎక్స్ట్రా అవుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసి చెట్లు అయితే విరిగి పడిపోయి ఇంకా వాటిని క్లియర్ చేయాలి కాబట్టి. సో అయితే మాత్రం అండి ఈరోజు కామెడీ ఏంటంటే వర్షం ఎండ అయితే పోటీ మీద పోటీ పడి వచ్చాయండి. 11 o'clock వరకు అయితే చెప్పాను కదా, ఎండ భయంకరంగా చంపేసిందండి. ఒక 1:30 నుంచి అయితే వర్షం స్టార్ట్ అయ్యింది. సో వర్షం ఒక 1 hour 2 hours చంపేస్తే మళ్ళీ ఎండ భయంకరంగా వచ్చిందండి. సో ఆ వ్యూ చూడడానికి అయితే బాగుంది. మరి తిరుపతి అవుట్కట్స్లో అయితే వర్షం ఓన్లీ తిరుపతిలో మాత్రమే వాన పడిందండి. ఇది గైస్ వీడియో. ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.